నాకైతే జాతర అంటే గుర్తొచ్చేవి ఇవే. Sambara jatara స్పెషల్ బస్సులు సూపర్ కదా. అదిగదిగో శంబరి పోలమాంబ, అదిగదిగో అమ్మవారికి ఇక్కడే మొక్కులు గట్ట చెల్లించుకుంటున్నారు చూసారా. జై శ్రీరామ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Sambara polamamba jatara చూడబోతున్నాం. Sambara polamamba jatara చూసే ముందే ఇక్కడ Sambara dam మీకు దర్శనమిస్తుందన్నమాట. ఈ Sambara dam అనేది విజయనగరం జిల్లాకి సాగునీరు మరియు త్రాగునీరుకి ఉపయోగపడుతుంది. మనం Sambara polamamba jatara అనేది ఒకటి కాదండి, ఏకంగా రెండు నెలల పాటు జరుగుతుందన్నమాట. అంత పెద్ద జాతర ఇది. జాతర చూసే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇదే వనంగుడి. ముందు అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు వనంగుడి కనిపిస్తుంది. ఈ చెట్టు దగ్గరే చాలామంది మొక్కుబడులు తీర్చుకుంటుంటారు. చూడండి ఎలా ఉందో. ఇక అమ్మవారిని చూద్దాం పదండి. వనంగుడిలో శ్రీ శంబర పోలమాంబ తల్లి ఈ విధంగా మనకి దర్శనం ఇస్తుంది. నమస్కారం చేసుకోండి. ఇక ఊర్లో ఉన్నటువంటి మెయిన్ టెంపుల్కి వెళ్దాం పదండి. ఈ రోడ్డు మీద గుండా మనం నడుచుకుంటూ వెళ్తే ఇటువంటి చిన్ని చిన్ని దుకాణాలన్నీ ఉంటాయి. ఇవన్నీ చూస్తూ ఆలయంకి వెళ్దాం. ఈ వంతెన దాటుకొని మనం అమ్మవారి ఆలయంకి వెళ్ళాలి. ఈ నది ప్రక్కనే అమ్మవారికి మొక్కుబళ్ళు చెల్లించుకుంటుంటారు. ఎదురుగా డూమ్లా కనిపిస్తుంది కదా, అదే లైన్ అన్నమాట. ఈ బ్రిడ్జ్ మీద నుండి మనం అమ్మవారి కోవులకి వెళ్ళాలి. Sambara అదే. అమ్మవారి ఆలయానికి వెళ్ళడానికి వంద రూపాయల టికెట్టు, ఇరవై రూపాయల టికెట్టు, ఫ్రీ దర్శనం ఏర్పాటు చేశారు. పోలీస్ బందోబస్తు కూడా చాలా గట్టిగా ఉన్నది. ఇదంతా లైన్ అండి. ఇక అమ్మవారి దర్శనం దగ్గరికి వెళ్దాం. అదిగోండి ఫ్రెండ్స్, శంబర పోలమాంబను దర్శనం చేసుకోండి. ఊర్లో ఉన్న ఆలయంలో అమ్మవారు ఈ విధంగా మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈరోజు మంగళవారం కావడంతో జనాలు అధిక సంఖ్యలో కూడా ఉన్నారు. దర్శనం చేసుకోండి శంబరి పోలమాంబను. శంబాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రాంతంలో ప్రజలను చాలా బాధ పెట్టేవాడు. వాడిని సంహరించడానికి ఆ మహాశక్తి శంబర పోలమాంబగా వెలిసి వాడిని సంహరించింది.
అప్పటి నుంచి ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవమై అమ్మవారు భక్తులను కాపాడుతూ వస్తున్నారు. ఈ క్షేత్రానికి ఉత్తరాంధ్ర నుంచే కాకుండా తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. జాతర నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళడం మా ప్రాంతంలో ఆనవాయితీ అన్నమాట. ఇరుగు పొరుగు వారికి ప్రసాదం కింద ఖర్జూరం, శనగలు ఇస్తాం. జై శ్రీరామ్.